మీకు ఇచ్చే మీకు ఇచ్చే గౌరవం మీకు ఇస్తున్నాం.
హలో ఏబీపీ, ఈరోజు ఏపీ అసెంబ్లీ ముందు ఉద్రిక్తత చోటు చేసుకుంది. ముఖ్యంగా రాష్ట్రంలోని అన్ని గ్రామాల సర్పంచులు అసెంబ్లీని ముట్టడించే ప్రయత్నం చేశారు. వాళ్ళు తమ తమ గ్రామాలకు రావాల్సిన నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని ఏపీ ప్రభుత్వం వేరే పనులకు వాడేసుకుంటుంది. దీనివల్ల సర్పంచులకు గ్రామాల్లో కనీసం వాల్యూ లేకుండా పోయింది. పేరుకు మాత్రమే సర్పంచులు తప్ప ఉత్సవ విగ్రహాలుగా మిగిలిపోయాము. మాకు రావాల్సిన నిధులన్నింటినీ వెంటనే ఇవ్వాలి అంటూ వాళ్ళు చాలా కాలంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు, గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నారు. అయితే గవర్నమెంట్ నుంచి ఎలాంటి స్పందన లేదు స్టేట్ గవర్నమెంట్ నుంచి. దాంతో ఈరోజు అసెంబ్లీ ముట్టడికి, సీఎం ముట్టడికి ప్రయత్నించారు. కానీ పోలీసులు, అంటే ఆల్రెడీ అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి అక్కడ కఠినమైన ఆంక్షలు ఉన్నాయి, దాన్ని దాటుకుని వీళ్ళు వెళ్ళే ప్రయత్నం చేశారు అసెంబ్లీ దగ్గరికి. పోలీసులు ఎక్కడికక్కడ వాళ్ళని అడ్డుకోవడంతో పరిస్థితి కాస్త సీరియస్గా మారింది. దీని వెనక ఉన్న విషయాల్లోకి వెళితే చాలా ఆసక్తికరమైన ఇష్యూసే మనకు కనబడుతూ ఉంటాయి. ప్రధానంగా గ్రామాల సర్పంచులకు సంబంధించి కేంద్రం పద్నాలుగు పదిహేను ఆర్థిక సంఘం కింద ఎనిమిది వేల ఆరు వందల కోట్లు, ఇంకా నెంబర్ పైనే ఉంటుంది, ఎనిమిది వేల ఆరు వందల పైచిలుకు కోట్లు కేటాయించింది. అయితే దీనిలో ఒక్క పైసా కూడా తమకు చేరలేదు. రాష్ట్ర ప్రభుత్వమే వాటన్నిటినీ వేరే వేరే అకౌంట్లోకి మళ్లించేసింది. దీనివల్ల తమ అకౌంట్స్లో, అంటే గ్రామాలకు ఆ పంచాయతీ లేదా సర్పంచులకు సంబంధించిన అకౌంట్లో ఒక్క నయా పైసా లేదు. దీనివల్ల ఎలాంటి పని చేయించలేకపోతున్నాము. ఇది చాలా ఇబ్బందికరం. అంటే పంచాయతీరాజ్ వ్యవస్థనే దెబ్బతీసే ఒక ప్రయత్నం అంటూ వాళ్ళు మండిపడుతున్నారు. చాలా విచిత్రమైన విషయం ఏంటంటే ఈరోజు ఈ ధర్నా చేస్తున్న వాళ్ళలో దాదాపు డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం వరకు కూడా సర్పంచులు అధికార వైసీపీకి చెందిన వాళ్ళే. నిజానికి వాళ్ళ కాల పరిమితి ముగిసిపోయిన టైంలో ఎలక్షన్స్ పెట్టాల్సి ఉంది. ఆ పెట్టడం అనేది కాస్త లేట్ చేశారు. ఈ మధ్యకాలంలోనే ఏపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఆ టైంలోనే ఈ గ్రామ వాలంటీర్ని, సచివాలయాల్ని, వీళ్ళందరినీ వీటిని తీసుకొచ్చింది ఈ వ్యవస్థని. దీనివల్ల గ్రామ సర్పంచ్ వ్యవస్థ నాశనం అయిపోతుంది. ఆల్రెడీ ఒక పంచాయతీరాజ్ వ్యవస్థ ఉండగా మళ్ళీ వీళ్ళందరూ ఎందుకంటూ సర్పంచులు సంబంధించిన వాళ్ళు ఆల్రెడీ అంతకుముందు పోటీ చేసిన వాళ్ళు కానీ లేకపోతే పోటీ చేయాలనుకుంటున్న వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా తమ అభ్యంతరాలు వ్యక్తం చేస్తే, లేదు వాళ్ళ మీద పర్యవేక్షణ మీదే ఉంటుంది, వాళ్ళు కనీసం సెలవు తీసుకోవాలన్నా కూడా సర్పంచ్లే సంతకం పెట్టాల్సి ఉంటుందంటూ ఒక హామీ అయితే అప్పుడు వైసీపీ ఇచ్చింది. కానీ తర్వాత తర్వాత సర్పంచులు వచ్చిన తర్వాత ఆ అధికారాన్ని నెమ్మదిగా పక్కకు పెట్టేసింది. ఇప్పుడు సమాంతర వ్యవస్థగా అది మారిపోయింది. గ్రామ వాలంటీర్లు కానీ గ్రామ సచివాలయాలు కానీ ఇక సర్పంచులు అనేవాళ్ళు కేవలం ఉత్సవ విగ్రహాలుగా మిగిలిపోయారు అనేది వీళ్ళ వాదన. కేంద్రం ఇచ్చిన డబ్బులతో పాటుగా నిజానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ గ్రామ సర్పంచుల్ని లేదా పంచాయతీ వ్యవస్థని పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేసేలాగా నిధులు సమకూర్చాలి. కానీ అలాంటి ప్రయత్నం ఏం జరగకపోగా కేంద్రం ఇచ్చిన నిధులను కూడా వేరే వేరే అవసరాలు, అంటే సంక్షేమ పథకాల పేరు చెప్పి వాడేయడము. మెయిన్గా ఏంటంటే ఈ విద్యుత్ డిస్కంలు ఉంటాయి కదా, విద్యుత్ కంపెనీలు, వాటికి గవర్నమెంట్ ఏదైతే బకాయి పడిందో అవి చెల్లించడానికి ఈ గ్రామ సర్పంచుల నిధుల్లోని వాళ్ళ నిధులు ఏవైతే ఉంటాయో వాటన్నింటిని వాడేశారు. దీనివల్ల తమ తమ ఊళ్ళలో చిన్న చిన్న రోడ్లు వేయించుకోవడము, లేకపోతే డ్రైనేజీలు బాగు చేయించుకోవడము, ఇలాంటి పనులకు కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో సర్పంచులు పడిపో పడిపోయారు. దాంతో వాళ్ళ పరిస్థితి ఏంటనేది కూడా అర్థం కావట్లేదు. మళ్ళీ ఎలక్షన్ దగ్గరకు వస్తుంది, ఇప్పుడు మేజర్ పని అంతా తమదే ఉంటుంది, ఎందుకు సర్పంచులు అయ్యామనేది కూడా మాకు అర్థం కావట్లేదు అంటే వాళ్ళు ఎప్పటి నుంచో తమ తమ నిరసనని వ్యక్తం చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు దాంతోపాటుగా మరో పదిహేను అంటే టోటల్గా పదహారు డిమాండ్లతోటి, అంటే వాళ్ళు ఏమంటున్నారంటే తమ ఖాతాలోంచి ఏవైతే ఖాళీ చేశారో నిధులు ఎనిమిది వేల ఆరు వందల కోట్లు ఎంతవరకు అవన్నీ ఇమీడియట్గా వేసేయండి, మేము మా ఊళ్ళను బాగు చేసుకుంటాము. దాంతోపాటుగా ఈ గ్రామ వాలంటీర్లు సచివాలయాన్ని కొత్త వ్యవస్థను తెచ్చారు కదా, దాన్ని కూడా గ్రా ఈ పంచాయతీరాజ్ దాంట్లో కలిపేయండి, వాళ్ళ మీద అధికారం కూడా సర్పంచులకి ఇచ్చేయండి. దానివల్ల గ్రామానికి ఏం కావాలనేది మేము చూసుకుంటాం, పార్టీలకు అతీతంగా గ్రామాలను ఎలా బాగు చేసుకోవాలో మాకు తెలుస్తుంది, అక్కడ సమస్యలు ఏంటనేది ఒక ఒక న్యాయమైన నాణ్యమైనటువంటి వ్యవస్థ అనేది నడుస్తూ ఉంటుంది, దాన్ని తూట్లు పొడుస్తున్నారు మీరు అనేది వీళ్ళు చెప్తున్నటువంటి మాట. సో ఈ పదహారు డిమాండ్లతోటి ఈరోజు అసెంబ్లీని ముట్టడించే ప్రయత్నం చేశారు. తర్వాత వాళ్ళు పార్లమెంటుకు కూడా మేము వెళ్తాము, అక్కడ కూడా మా నిరసన వ్యక్తం చేస్తాము, మా డిమాండ్లతోటి ప్రధానమంత్రిని కూడా కలిసే ప్రయత్నం చేస్తామని వాళ్ళు చెప్తున్నారు. అయితే పోలీసులు ముందుగానే వీళ్ళని అడ్డుకున్నారు, ఎక్కడికక్కడ అరెస్టులు చేశారు. ముఖ్యంగా వీళ్ళ అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నటువంటి వైబి రాజేంద్ర ప్రసాద్, నిజానికైనా టీడీపీ నేత అయినప్పటికీ కూడా ఇది వేరే అంటే పార్టీలకు అతీతంగా జరుగుతున్నటువంటి ఒక పోరాటం అని ఆయన చెప్తున్నారు. ఆయన ఉయ్యూరులోనే ఈరోజు ఉదయం నుంచి గృహ నిర్బంధంలో పెట్టారు. అక్కడ కూడా పరిస్థితి కాస్త ఉద్రిక్తంగానే ఉంది. ఓవరాల్గా అయితే కనుక గ్రామ సర్పంచులు తమ పోరాటాన్ని అసెంబ్లీ దాకా తీసుకొచ్చారు. వాళ్ళని అడ్డుకోవడంతో తమ భవిష్యత్తు కార్యాచరణ మరింత తీవ్రతరంగా ఉంటుందని వాళ్ళు చెప్తున్నారు. చూద్దాం మరి ఏమేం చేస్తారనేది.